ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆదివారం 8 జూన్ 2025 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పఠించాల్సిన సూత్రాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ పరిశీలిద్దాం. ఈ వివరాలన్నీ కూడా హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించి ఇస్తున్నాం. స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసము, శుక్లపక్షము, ఆదివారము. ఈరోజు తిథి శుక్ల ద్వాదశి ఉదయం 7:19 వరకు ఉంటుంది. తదుపరి శుక్ల త్రయోదశి. ఇక ఈరోజు స్వాతి నక్షత్రము మధ్యాహ్నం 12:43 వరకు ఉంటుంది. తదుపరి విశాఖ నక్షత్రం వస్తుంది. చంద్రుడు తులారాశిలో 6 జూన్ 2025 నుంచి 9 జూన్ 2025 వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు ఉదయము సాయంత్రం 6:58 నుంచి 8:46 వరకు. దుర్ముహూర్తము సాయంత్రం 5:05 నుంచి 5:57 వరకు. రాహుకాలము సాయంత్రము 5:11 నుంచి 6:50 వరకు ఉంటుంది. అమృత గడియలు లేవు ఈరోజు. అలాగే యోగము పరిగా ఈరోజు 8వ తారీఖు మధ్యాహ్నం 12:17 వరకు. తదుపరి శివ కరణము బాలవ ఈరోజు ఉదయం 7:19 వరకు. తదుపరి కౌలవ ఈరోజు సాయంత్రం 8:30 వరకు. నక్షత్రం సూర్యుడు ఈ నెలంతా కూడా 15 మే నుంచి 2025 నుంచి 15 జూన్ 2025 వరకు వృషభ రాశిలో సంచారం చేస్తాడు ఒక నెల రోజుల పాటు. గుళికా సమయాన్ని పరిశీలిస్తే మధ్యాహ్నం 3:32 నుంచి 5:11 వరకు. యమగండ కాలము మధ్యాహ్నం 12:15 నుంచి 1:54 వరకు. సూర్యోదయం ఈరోజు 5:39 అవుతుంది ఉదయం. సూర్యాస్తమయము సాయంత్రము 6:50కి అవుతుంది. చంద్రోదయము సాయంత్రం 4:24 అవుతుంది. చంద్రాస్తమయము మధ్యరాత్రి అంటే తెల్లవారితే 8వ రోజు 8వ తేదీ 3:10 అవుతుంది. దిన ప్రమాణము 13:10. అభిజిత్ లగ్నం 12:15 మధ్యాహ్నం ఉంటుంది వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 10:49. ఇకపోతే ప్రయాణాలకు వాస్తుల ఈరోజు పడమర దిశకు ప్రయాణించకూడదు. పడమర దిశ ప్రయాణం చేస్తే మీకు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి పడమర దిశకు ప్రయాణించకూడదు. ఒకవేళ పడమర దిశకు వెళ్ళాలనుకుంటే ముందు ఉత్తరం వైపు వెళ్ళి తర్వాత తిరిగి క్లాక్ వైజ్లో తిరిగి పడమర వైపు వెళ్ళండి, లేదా తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి పడమర వైపు వెళ్ళండి. అలా తిరిగి, లేదా ఇంట్లోనే పాన్ కానీ ఓట్స్ అలాంటి ఆహార పదార్థాలు తీసుకుని తిని బయలుదేరండి. తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మధ్యాహ్నం 12:40 వరకు స్వాతి శతభిష నక్షత్రం తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు స్వాతి నక్షత్రం మధ్యాహ్నం 12:43 వరకు ఉంటుంది. కాబట్టి స్వాతి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. ఈరోజు ఎలాంటి పనులు చేయొద్దు. ఒకవేళ తప్పని పరిస్థితి ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది, ముఖ్యమైన కార్యక్రమాలు అయితేనే. పునర్వసు విశాఖ పూర్వభద్ర పరమతార కష్టం మీద పనులు పూర్తవుతాయి. అలాగే చివరికి ధనలాభాలు ఉంటాయి. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వాళ్ళకి మిత్రతార అవుతుంది. మిత్రతార అంటే అన్ని రకాల పనులు బాగుంటుంది ఈరోజు చేసుకోవడానికి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదుంతార. మీరు మాత్రం ఎలాంటి పనులు ఉన్నా కూడా వాయిదా వేసుకోండి, ఈరోజు బాగలేదు. అలాగే అశ్విని మఘ మూల నక్షత్రాల వారికి సాధనతార. సాధనతార అంటే కార్యసిద్ధి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, అలాగే ఉద్యోగాలకు అప్లై చేయడానికి, ఇంటర్వ్యూలకు, పాస్పోర్ట్ వీసాలకు అప్లై చేయడానికి చాలా బాగుంటుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా. ఇకపోతే అశ్విని మఘ మూలకు సాధనతార. తర్వాత భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ప్రత్యక్తార. ప్రత్యక్త అంటే ఏ పని చేసినా వ్యతిరేకత వస్తుంది. ఈరోజు ఎలాంటి పనులు పెట్టుకోవద్దు, వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితి ఏదైనా ముఖ్యమైన కార్యక్రమం చేయాల్సి వస్తే ఉప్పు దానం చేసి చేయండి. కృత్తిక ఉత్తరాషాఢ వరకు క్షమతార. క్షమతార అంటే ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభిస్తే ఈరోజు కనుక మనం పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. ప్రయాణాల్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి, ప్రమాదాలు లేకుండా ఉంటాయి. వాహనాలు కొంటే కూడా ప్రమాదాలు లేకుండా ఉంటాయి. అలాగే శస్త్రచికిత్సలు చేసుకుంటే కూడా క్షేమంగా ఉంటాం. ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి విపత్తార అవుతుంది. విపత్తార అంటే చేసే పనులన్నీ కూడా మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు పెట్టుకోకండి, వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని ముఖ్యమైన కార్యక్రమం చేయాల్సి వస్తే మాత్రం బెల్లం దానం చేసి చేయండి. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార అవుతుంది. సంపత్తారలో ధన సంబంధమైన కాకుండా అన్ని రకాల పనులు కూడా చేసుకోవచ్చు. ఆర్థిక విషయాలు కాకుండా వివిధ ఏ విషయాలు అన్ని విషయాలు అన్ని రకాల బాగుంటుంది. తారాబలము 12:40 మధ్యాహ్నం తర్వాత నుంచి విశాఖ నక్షత్రం వస్తుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి జన్మతార కాబట్టి బాగాలేదు. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరభద్ర పరమతార అవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. అశ్విని మఖ మూల వారికి నైజంతార కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయొద్దు, విడిచిపెట్టండి. భరణి పుబ్బ పూర్వాషాఢ సాధనతార కాబట్టి ఏ పని చేసుకున్నా మీరు విజయం సాధిస్తారు.
కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ ప్రత్యక్ష ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వాయిదా వేసుకోండి. తప్పనిసరి అయితే ఉప్పు దానం చేసి చేయండి. రోహిణి హస్తాశ్రవణం వారికి క్షేమతార కాబట్టి ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుంది. ఇక మృగశిర చిత్త ధనుష వారికి విపత్తారలో అన్ని పనులు మధ్యలో ఆగిపోతాయి కాబట్టి వాయిదా వేసుకోవడమే మంచిది. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తారలో ధన సంబంధమైనది కాకుండా అన్ని రకాల పనులు కూడా ఈరోజు బాగుంటుంది వీరికి. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి. చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, మిథున, కన్య, తుల, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం ఉంటుంది. మీనరాశి వారికి అష్టమ చంద్రుడు, కర్కాటక రాశి వారి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు కానీ, శుభకార్యాలు కానీ, ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. ఘాతువారం ఈరోజు మేషరాశి వారికి ఉంటుంది కాబట్టి మేషరాశి వారు వ్యక్తిగత ప్రయాణాలు పెట్టుకోకండి. ఏవైనా ముఖ్యమైన పనులు ఉంటే సామూహిక ప్రయాణాల్లో మాత్రం ప్రయాణం చేయొచ్చు. ఈరోజు ఆదివారము ఆదిత్య ఉదయ పారాయణము నేత్ర సంబంధమైన అనారోగ్య నివారణకు, గవర్నమెంట్ ఉద్యోగానికి అద్భుత శాంతి ప్రక్రియ తప్పకుండా పారాయణం చేయండి. ప్రతిరోజు రాత్రి చెంబులో రాగి చెంబులో నీళ్ళుంచి ఉదయమే సూర్యోదయం సమయంలో సూర్యునికి అర్ఘ్యం ఇడుస్తూ సప్తాశ్వ ప్రథమారూఢం ప్రచండం కష్టపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని 3 సార్లు చెప్తూ తులసి పాదులు నీళ్ళు ఇవ్వండి సూర్యునికి ఎదురుగా ఉండి. ఒక 40 ఎవరికైతే ఉద్యోగం రావడానికి ఇబ్బందులు అవుతుందో ఏమనేసి పైన చెప్పిన సమస్యలు వారు 40 రోజులు దీక్షగా చేస్తే తప్పకుండా మీకు అన్ని రకాల సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. దృష్టి దోష నివారణకు, సర్వారిష్ట తొలగడానికి, శత్రుభయ నివారణకు, ఆత్మరక్షణకు సుదర్శన స్వామి మంత్ర జపం చేస్తే అధిక శుభాలు లభిస్తాయి. ఈరోజు స్వాతి నక్షత్రము రాహుకు సంబంధించింది. దుర్గా సప్తశతి పారాయణం అత్యంత శుభఫలితాలు లభిస్తాయి. లేదా నవగ్రహ స్తోత్రంలో స్తోత్రము అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య మర్దనం సింహికా గర్భ సంభుతం తం రాహుం ప్రణమామ్యహం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈ సుదర్శన స్వామి మంత్రం ఏంటంటే ఓం సహస్రార హుంఫట్ స్వాహ అనే మంత్రాన్ని ఒక 1000 సార్లు జపం చేసుకుంటే మీకు శత్రుబాధ ఉండదు, కోర్టు కేసులో విజయం సాధిస్తారు. శుభమస్తు.